ఇది వినాయక చవితి నెక్స్ట్ డే అండి. మేము ఈ నవరాత్రి 9 రోజులు వినాయకుడికి గరిక సమర్పిస్తామండి. మామూలుగా ప్రతి బుధవారం కూడా పెడతామనుకుంటాం, కానీ ఎక్కడ దొరకదు. ఇంకా వినాయక చవితికి అయితే పత్రి ఇవన్నీ అమ్ముతారు కదా, ఈ గరిక కూడా అమ్ముతారు కదా. ఇంకా అప్పుడే గరిక అయితే ఎక్కువ కొనుక్కొని వచ్చామండి. ఈ నవరాత్రులకి సరిపోయేంత పెట్టగలిగేంత కొంచెం ఎక్కువ తెచ్చాము. ఇంకా ఫ్రిడ్జ్లో పెట్టి ఈ నవరాత్రులు రోజు వినాయకుడి దగ్గర అయితే గరిక పెడతామండి. హాయ్ ఫ్రెండ్స్, నమస్తే అండి. అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలని కోరుకుంటూ welcome to Sravani vlogs. Vinayaka Chavithi పూజ అయితే చాలా బాగా జరిగిందండి. ఇంకా పూజ అయిపోయిన తర్వాత ఈవినింగ్ మా అమ్మాయిలది డ్యాన్స్ క్లాస్ అది ఉంది. అదంతా అయిపోయిన తర్వాత ఇంటికి వచ్చేసామండి. ఇంకా దీపారాధన అది చేసి దీపాలు నిండుకున్న తర్వాత మార్నింగ్ పెట్టిన పత్రి పువ్వులు అన్నీ తీసి ఒక సైడ్కి బేషన్లో పెట్టేసి ఇంకా వినాయకుడిని కూడా కదిలిచ్చేసి కింద అపార్ట్మెంట్లో వినాయకుడి దగ్గర చిన్న విగ్రహాలు వినాయకుడు పెడుతున్నారండి. ఇంకా అక్కడికే తీసుకెళ్ళాము పెట్టడానికి. ఇక్కడైతే పెద్ద వినాయకుని దగ్గర పెడుతున్నామండి. అంతకుముందు అయితే మేమే డైరెక్ట్గా వెళ్ళి నిమజ్జనం చేసేవాళ్ళమండి వినాయకుడిని. ఇంక ఇక్కడ అపార్ట్మెంట్లో అందరు ఇక్కడే పెడుతున్నారు. ఇంకా కావాలంటే మనం కూడా వెళ్ళి నిమజ్జనం చేసుకోవచ్చు. ఇంకా మేమైతే ఈసారికి ఇక్కడే పెట్టేశాము. ఈ పెద్ద వినాయకుడి పక్కన ఇవన్నీ బుజ్జి బుజ్జి గణపయ్యలండి. ఇంకా మేము పెట్టిన తర్వాత కూడా చాలా బుజ్జి గణపయ్యలు వచ్చాయండి. చూడండి, ఇక్కడ టేబుల్ వేశారు కదా, టేబుల్ అంతా ఫుల్ అయిపోయింది. ఇంకా నెక్స్ట్ డే కూడా ఇక్కడ పిల్లలందరి చేత సరస్వతీదేవి పూజ చేయిస్తున్నారండి. ఎవ్రీ ఇయర్ కూడా ఇలాగే చేయిస్తారు. ఇంకా మా ఇద్దరు అమ్మాయిలు కూడా పూజ చేశారండి. ఇంకా నెక్స్ట్ డే కూడా మా ఇద్దరు అమ్మాయిలది డ్యాన్స్ ప్రోగ్రామ్ ఉందండి ఇక్కడ అపార్ట్మెంట్లో. ఎవ్రీ ఇయర్ కూడా గణేషుడి దగ్గర అయితే ఇక్కడ అపార్ట్మెంట్లో మా అమ్మాయి డ్యాన్స్ నేర్చుకోకముందు కూడా తను ఓన్గా ప్రాక్టీస్ చేసుకొని ఇద్దరు అయితే చాలా బాగా డ్యాన్స్ చేస్తారండి. ఎవ్రీ ఇయర్ కూడా వినాయకుని దగ్గర అయితే చాలా బాగా డ్యాన్స్ చేస్తారండి మా ఇద్దరు అమ్మాయిలు. అలాగే ఈ సంవత్సరం కూడా చాలా బాగా డ్యాన్స్ చేశారండి. ఇంక ఇప్పుడు నేర్చుకుంటున్నారు క్లాసిక్ డ్యాన్స్ కాబట్టి అంతకుముందు రోజు పర్ఫామ్ చేసిన సాంగ్సే చేశారండి.
ఇంకా తీర్థం ప్రసాదం అన్నీ తీసుకుని అయితే ఇది సెకండ్ డే అండి. ఇంకా సెకండ్ డే కంప్లీట్ అయిపోయింది. ఇక్కడైతే మా అమ్మాయిలవి పేర్లు అవి ఇచ్చారు, డ్యాన్స్ చేస్తున్నది ఏ రోజు ఏంటనేది. ఇదేమో ఫోర్త్ డే ఈవినింగ్ అండి. నేను థర్డ్ డే ఇంకా ఫోర్త్ డే మార్నింగ్ కూడా వెళ్ళలేదు, నాకు కొంచెం హెల్త్ బాగాలేక. అదేంటో ఇంట్లో ఎన్ని ట్యాబ్లెట్స్ వేసుకున్నా తగ్గలేదండి. హాస్పిటల్కి వెళ్ళి 2 ఇంజెక్షన్స్ వేయించుకోగానే ఫీవర్ తగ్గిపోయింది. వాళ్ళు కూడా అవే డోలో 650 అవే ఇచ్చారు, కాకపోతే ఒక 2 ఇంజెక్షన్స్ వేశారు, అందువల్ల తగ్గిపోయింది. Fourth day evening magic show పెట్టారండి. పిల్లలైతే చాలా బాగా ఎంజాయ్ చేశారండి. అసలు అతను అలా ఒక్కొక్క ఐటెం ఎలా తీస్తున్నాడో కూడా అర్థం కాలేదండి. పిల్లలైతే ఫుల్ క్లాప్స్ కొట్టయితే చాలా చాలా ఎంజాయ్ చేశారండి. మధ్య మధ్యలో పిల్లల్ని పిలుస్తూ వాళ్ళతో కూడా మ్యాజిక్ చేశాడండి, చాలా బాగా చేశాడు. పిల్లలైతే ఇంకా ఆ షైనింగ్స్ అవన్నీ ఇలాగా కింద పడుతున్నాయి కదా, అవన్నీ ఏరుకోవడానికైతే ఫుల్ ఎగ్జైట్మెంట్గా దగ్గరికి వచ్చేసి అతని చుట్టూ తిరిగేస్తున్నారండి. చాలా క్లాప్స్ కొట్టి చాలా బాగా ఎంజాయ్ చేశారండి పిల్లలైతే. లాస్ట్ ఇయర్ కూడా మ్యాజిక్ షో ఏర్పాటు చేశారండి అపార్ట్మెంట్లో. ఎవ్రీ ఇయర్ అయితే మా అపార్ట్మెంట్లో చాలా చక్కగా పూజలు, షోస్, డ్యాన్సులు, చిన్నపిల్లలు, పెద్దవాళ్ళు, గేమ్స్ అన్నీ చాలా బాగా జరుగుతాయండి. ఎవ్రీ ఇయర్ కూడా చాలా బాగా ఆర్గనైజ్ చేస్తారు ప్రోగ్రామ్స్ అన్నీ. చూడండి అసలు ఈ పీజియన్ అయితే ఎలా వచ్చిందో కూడా అర్థం కాలేదండి. భలే వచ్చిందండి పీజియన్ అయితే. దానికి బాగా ట్రైన్ చేశారండి పావురానికైతే. అది అసలు ఎక్కడికి ఎగరట్లేదండి, ఎక్కడ ఎలా పెడితే అలా ఉంటుంది. ఇంకా తర్వాత అప్పుడప్పుడు మధ్య మధ్యలో పిల్లల్ని పిలుస్తూ వాళ్ళతో కూడా ఎక్స్పెరిమెంట్స్ చేయిస్తూ ఉన్నాడు. ఇంకా మా చిన్నమ్మాయిని కూడా మధ్యలో అయితే పిలిచాడండి, మా చిన్నమ్మాయి వెళ్ళింది.
తర్వాత ఇంకా గేమ్స్ కూడా కండక్ట్ చేయించారండి పిల్లలతో. అలాగే పెద్దవాళ్ళతో కూడా కండక్ట్ చేయించారు. నేను వెళ్ళను, నాకు హెల్త్ బాగాలేదంటే మా పిల్లలు అస్సలు వినలేదండి, తీసుకెళ్లారు నన్ను కూడా గేమ్లో పార్టిసిపేట్ చేయమని. అనుకోకుండా నాకైతే ప్రైజ్ గిఫ్ట్ వచ్చిందండి. ఇదే అండి అది. ఓకే అండి, మరి బాయ్.